Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. పోతన్న గారు రచించిన భాగవతంలోని ఓ సంఘటన చూస్తే కర్మఫలము ఎంతో గొప్పదో, ఎంతటి వారినైనా కర్మఫలము నుంచి ఎలా తప్పించుకోలేరో అర్థమవుతుంది మనకి. ఆయన రాసిన భాగవతంలోనే ఒక ఘట్టం అండి ఇది. తన మేనమామ కంసుని శ్రీకృష్ణుడు సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను కారాగారం నుంచి విముక్తి కలిగించుటకై వారి వద్దకు వెళ్తారు కృష్ణుడు. వెళ్ళిపోతే ఆ సమయంలో దేవకి మాత కృష్ణుని చూసి వెంటనే, నాయన నువ్వే పరమాత్ముడి కదా, నీకు ఇన్ని ఇన్ని దైవిక శక్తులు ఉంటాయి, అయినా నీవు నీవు కంసుని సంహరించి మమ్మల్ని కారాగారం నుంచి విడిపించుకోవడానికి ఎంత ఎంత కాలం పట్టింది, పద్నాలుగు సంవత్సరాలు ఆగేవు అని అడిగింది. మేము చేసిన పాపం ఏంది నానా, నిన్ను పుట్టినప్పుడే మేము విడిపించేసాం కదా, అప్పటి నుంచి మమ్మల్ని పద్నాలుగు ఏళ్ళు ఈ ఈ ఈ కారాగారంలో ఎందుకు పెట్టావు, నువ్వు భగవంతుడివి, నీకు అన్నీ తెలుసు కదా, ఎందుకు నానా అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు తన తల్లికి నమస్కరించచ్చు, అమ్మ గత జన్మలో నీవు నన్ను పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము చేయమని అడవులకు పంపావు, గుర్తుందా? నీకు ఇప్పుడు గుర్తులేదు, పోయిన జన్మ గుర్తులేదమ్మా, ఆ జన్మ నేను గుర్తు చేస్తాను ఇను, అడు ఆ కర్మఫలమే ఇది అన్నాడు. అప్పుడు దేవకి దేవి ఆశ్చర్యపోతూ, కృష్ణ ఇది ఎలా సాధ్యము, నేనెందుకు నిన్ను అడవులకు పంపాను నాన్న, ఎందుకు పంపుతాను నాన్న అని ప్రాధేయపడుతూ అడిగింది. అది పద్నాలుగేళ్ళు నువ్వెందుకు అలా అంటున్నావు అని అడిగింది. అప్పుడు కృష్ణుడు నవ్వి, తల్లి గత జన్మ అంటే త్రేతాయుగంలో నేను రామావతారంలో ఉన్నప్పుడు నీవు కైకేయి, నా తండ్రి దశరథుడు మహారాజు, నీవు రెండు వరాలు దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగేటప్పుడు రథం చక్రం పడిపోయింది. ఆ రథ చక్రం పడకుండా ఉండేయడానికి నీ చిటికిన ఏలు అడ్డపెట్టావు. అప్పుడు నువ్వు యుద్ధంలో నా తండ్రి దశరథుడు గెలిచాడు. గెలిచినప్పుడు రెండు వరాలు అడిగాడు కదా, అడిగినప్పుడు నువ్వు అప్పుడు అడగకుండా తర్వాత మందర చెప్పిన మాటలు విని పట్టాభిషేకం అప్పుడు ఆ వరాలు గుర్తు చేసావు, నన్ను పద్నాలుగు ఏళ్ళు అరణ్యమునకు పంపావు అని అన్నాడు. అది విని దేవకీ దేవి ఎంతో ఎంతో ఆశ్చర్యంతో, ఆశ్చర్య కుతూహలంతో, అయితే ఈ జన్మలో కౌసల్య ఎవరు నానా అని అడిగింది. అప్పుడు కృష్ణుడు తన తల్లికి సమాధానం చెబుతూ, అమ్మా, త్రేతాయుగములో కౌసల్యాదేవి నేటి ద్వాపరయుగములో యశోదామాతగా జన్మించింది. ఆ జన్మించింది ఆ యుగములో పద్నాలుగేళ్లు దూరమైన తల్లి ప్రేమ తల్లి ప్రేమ ఆమె ఈ జన్మలో తిరిగి పొందింది. ఆమెకు తల్లి ప్రేమ దూరం చేసిన పాప ఫలాన్ని పద్నాలుగేళ్లు నీవు చెరసాలలో నాకు దూరముగా ఉండి అనుభవించాల్సి వచ్చింది. నా ముద్దు మురిపాలను ఈ జన్మలో నాకు తల్లిగా పుట్టి తల్లిగా పుట్టి తీర్చుకున్నది. ఎంతగా ఎంతటి వారైనా కర్మఫలాలు అనుభవించాల్సిందేనమ్మా. ఆ యశోదాదేవి అప్ అప్ తప్ తప్ అవతార పురుషుడైన మానవులైన కర్మఫలం నుంచి తప్పించుకోలేరు. అందుకే అందుకే అందుకేనమ్మా అందుకేనమ్మా ఇన్ని సంవత్సరాలు మీ సరసాలు విముక్తి పద్నాలుగు ఏళ్ల సమయం పట్టినది అన్నాడు కృష్ణుడు. అప్పుడు దేవకీ దేవి దేవకి దేవికి చెప్పాడు, కర్మ ఫలాన్ని అనుభవించటము ఆ దేవతలకే తప్పలేదమ్మా. ఇంకా మానవ మాత్రం, ఇప్పుడు మనం మానవ జన్మలో ఉన్నాము, మానవ మాత్రం మనకు ఎలా తప్పుతుంది? ఎవరైనా సరే కర్మ కర్మను అనుభవించక తప్పదు. అందుకే చేసే పనులు, చెప్పే మాటలు మంచివై ఉండాలి. మంచి చేయలేకపోతే పర్వాలేదు, కానీ ఎవరికి ఎన్నడూ చెడు తలపెట్టకూడదు. ఆ ఆ పాప ఫలమే ఎన్ని జన్మలెత్తినా వెంట పడుతూనే ఉంటుంది. ఇలాంటి కథలు చెప్పుకుంటుంటే అప్పుడప్పుడు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఇలాంటి కథలు చెప్పుకుంటూ ఉండాలండి. పురాణాలు పురాణాలు చెప్పుకుంటూ ఉంటుంటే మనుషులకి, పిల్లలకి జ్ఞానోదయం కలుగుద్ది. పెద్దలకు కానీ పిల్లలకి కానీ ఎప్పుడైనా పరమాత్ముడు కానీ మనుషులు కానీ ఎవరైనా పాప ఫలము అనుభవ కర్మ ఫలం అనుభవించాల్సిందే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసే.